ఇప్పుడు చీకట్లోనున్నారు. గత ప్రభుత్వ కాలంలో ఏర్పాటు చేసిన కరెంట్ ట్రాన్స్ఫార్మర్లను మున్సిపల్ సిబ్బంది తొలగించడంతో కాలనీలో విద్యుత్ సరఫరా రద్దు అయింది. రోడ్లు, పారిశుద్ధ్యం, నీటి సదుపాయం లేక ప్రజలు ఇల్లు ఇచ్చామనే పేరుతో ఓట్లు మాత్రమే తీసుకున్నారని, అభివృద్ధి పనులు ఒక్కటి జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికులు న్యాయం లేకపోతే ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నారు.
రండి బాబు, పీకేస్తున్నారు.
కొత్త ఏమన్నా చేస్తుంటే ఆయన అనుకోవచ్చు.
కాలనీలో ఎన్ని ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్ల ప్రకారం మేము ప్లాట్ఫారం వేసాము, ట్రాన్స్ఫారం వేసాము. ఇప్పుడు అన్ని ఇల్లు లేవు, అన్ని మీటర్లు లేవు, చాలా మంది కరెంటు బిల్లు కట్టడం లేదు, కాబట్టి మేము తొలగిస్తున్నామని చెప్పారు.
అవునా, మీటర్లు తీసుకెళ్తున్నారండి, మీటర్లు తీసుకెళ్తున్నారు.
కానీ ఆయన చెప్పే మాట చెప్తానండి. మేము కాబట్టి అంత రాలేదు కాబట్టి, కరెంటు బిల్లు కట్టలేదు కాబట్టి మేము ఇప్పుడు తగ్గిస్తున్నాము. మమ్మల్ని అడుగుతున్నారు, ఆ కాలనీలో రోడ్డులు లేవు, మంచినీళ్ళు లేవు, మిగతా వాళ్ళ గురించి మీరేం మాట్లాడుతున్నారు? ఇవి మా ఆస్తి, కరెంట్ అనేది మా ఆస్తి, మా వస్తువు నాది, నా వస్తువు నేను తీసుకెళ్తాను అన్నాడు.
ప్రజలారా, ఏదైతే ప్యాడ్సన్పేట జగనన్న కాలనీ ఉందో ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి విద్యుత్ సౌకర్యాన్ని గతంలో ప్రభుత్వాలు కల్పించినాయి. ఆ విద్యుత్ సౌకర్యాన్ని కల్పించిన ప్రభుత్వాలు ఇక్కడ కుంటి సాకులు చెప్పి మీటర్లు ప్రజలు ఉండలేదు, మీటర్లు బిల్లులు కట్టలేదని చెప్పేసి కుంటి సాకులు చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో వాటిని అక్రమంగా తొలగించి వాళ్ళు మా ఆస్తి మేము తీసుకెళ్తామని చెప్పేసి ఏడీ గారు డిఈ గారు మాట్లాడుతున్న వైఖరి. ఈ మేము ప్రజా పక్షాన మాట్లాడుతుంది ఏంటంటే సిపిఎంగా ఈ ప్రజలకు ఏదైతే ఇక్కడ వేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో దీనికి సంబంధించి యథావిధిగా ట్రాన్స్ఫర్లు ఇక్కడే ఉండాలి. ఈ ట్రాన్స్ఫర్లు తీసేయడం ద్వారా వీళ్ళకి దానికి వచ్చే వోల్టేజ్ తగ్గుతుంది, ఇతర ఇతర అంశాల్లో కూడా ఇబ్బంది కలుగుతూ ఉండిద్ది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు లేవు, గతంలో రోడ్లకు సంబంధించి అడిగాము, వాటర్ సమస్య ఉంది, వాటర్ సమస్య కూడా అడిగాము. పాలకులకు కూడా మేము చెబుతుంది ఏంటంటే అధికారులకి పాలకులకి ఈ ప్రజలు ప్రజలు కాదా, వీళ్ళు మీ దృష్టిలో లేరా? గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వం వాళ్ళు పనిచేయరా? అధికారులైనా సరే రాజకీయ నాయకులైనా సరే ఎన్నో.